SP news కి స్వాగతం. వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రులను చూసే బాధ్యత పిల్లలను స్వీకరించాలని, వారి విషయంలో అలసత్వం వహిస్తే చట్ట ప్రకారం చర్యలు తీసుకోవడం జరుగుతుందని జిల్లా మెజిస్ట్రేట్ మరియు కలెక్టర్ కె మాధవిలత పేర్కొన్నారు. బుధవారం ఉదయం కలెక్టరేట్లో తూర్పుగోదావరి జిల్లా రంగంపేట మండలం రంగంపేట గ్రామానికి జుజ్జవరపు బంగారయ్య వారి భార్య జుజ్జవరపు లక్ష్మీకాంతం కలిసి తమ కుమారుడు ఇంటి నుంచి బయటకు పంపేశారని, తమ కష్టార్జితంతో సంపాదించుకున్న ఇంటిని స్వాధీనం చేసుకుని నిలువ నీడ లేకుండా చేశారని తమ ఆవేదనని కలెక్టర్కి విన్నవించారు. తమని సంరక్షిస్తున్న చిన్న కుమార్తెను కూడా తమ కుమారుడు భయభ్రాంతులకు గురి చేస్తున్నట్లుగా తెలియజేశారు.
అన్నీ ఆడికే చూశాను. బంగారు పెళ్ళి పెళ్ళి అయినా మూడు పిల్లలతో బాగా కాపురం చేసుకుంటున్నాడు. ఇద్దరు కూతురు మంచి మంచివాడే అండి, మాట్లాడుకొస్తేనే మంచి అండి. అందరికీ మంచి అయ్యో సీను అండి, అయ్యో అబ్బాయి అంటారండి. అమ్మకి అన్నీ చూశాను అంటాడు. ఏమి లేదండి, అన్నీ కొనుక్కుంటున్నాను, మంచిగా కొనుక్కుంటున్నాను.
అలాగే
అమ్మ ఎలా బాధపడిపోతున్నాను.
అలాగే మీరు ఇంటికి వెళ్ళండి. ఇంటికి వెళ్ళండి, ఏం కాదు, పోలీసు చెప్తాం.
అలాగే అలాగే అండి.